నమస్తే, నేను మీ సతీష్. పవన్ కళ్యాణ్ జీవితంలో ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అంటూ నిన్న మీడియా సమావేశంలో జర్నలిస్టులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపై రాజకీయంగా కూడా పెద్ద ఎత్తున విమర్శలు వెలువెత్తున్నటువంటి పరిస్థితి. ఇదే క్రమంలో జగన్మోహన్ రెడ్డిని జన సైనికులు అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి కత్తి, కోడి కత్తికి ఎక్కువ, గొడ్డలి పోటీకి తక్కువ, నీకు వచ్చినటువంటి సీట్లు అరడజన్కి ఎక్కువ, డజన్కి తక్కువ అంటూ కూడా జగన్మోహన్ రెడ్డిని నెట్టింట కూడా పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి తన అధికారం కోల్పోయిన నాటి నుంచి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు, ఆయన అటు ముఖ్యమంత్రిని కావచ్చు, ప్రభుత్వం పైన కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పైన అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత చేస్తున్నటువంటి వ్యాఖ్యలు అత్యంత వివాదాస్పదంగా మారుతా ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరుని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు రాజకీయంగా కూడా దుమారం రేపుతా ఉన్నాయి. మరి పెద్ద ఎత్తున ట్రోలింగ్కి కూడా గురి చేస్తున్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిని. అయితే అధికారంలో ఉన్నప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారిని గురించి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారిని గురించి, నారా లోకేష్ గారిని గురించి ఇదే జగన్మోహన్ రెడ్డి వైసీపీ నేతలు ఎట్లా మాట్లాడారు, ఏ రకమైనటువంటి భాషను ఉపయోగించారు చూసాం. ఇప్పుడు అధికారం కోల్పోయారు, ఈయన ఒక సాధారణ ఎమ్మెల్యేగా ఉన్నాడు, అవతల ఉన్నటువంటి వ్యక్తి ఒక ఉప ముఖ్యమంత్రి. మరి ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని గురించి అవహేళన చేస్తున్నట్టుగా అవమానకర రీతిలో ఆయన మాట్లాడినటువంటి భాషని ఏ విధంగా చూడాలి?
మీకు వివేకానందరెడ్డి కుమార్తె, జగన్మోహన్ రెడ్డి చెల్లెలు నర్రెడ్డి సునీత అసెంబ్లీ ఎలక్షన్లకు ముందర ఏం చెప్పిందో నేను ఒక అర నిమిషంలో మీకు గుర్తు చేసి తర్వాత మీరు అడిగిన క్వశ్చన్కి వస్తాను నేను. ఆమె ఎలక్షన్లకు ముందర ఏం చెప్పింది అంటే, నా అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతిలో అధికారం ఉన్నది, విపరీతంగా డబ్బులున్నాయి, చుట్టూత రౌడీ ఎలిమెంట్స్ ఉన్నాయి, అంటే కన్నబలం, ధనబలం, అధికార బలం ఇవన్నీ ఉన్నాయి. దయచేసి ప్రజలారా, మీరు తలుచుకుంటే అధికార బలాన్ని దూరం చేయగలుగుతారు. కనీసం మా అన్నకి, అంటే తన తండ్రిని చంపిన చంపించిన వాళ్ళకి సహాయం చేస్తున్న అన్నకి అధికారం కోల్పోవాలి, కోల్పోయేలాగా ప్రజలు చెయ్యాలి అని నర్రెడ్డి సునీత అడిగింది. ఆ ప్రకారమే ప్రజలు కూడా ఓట్లేశారు.
కానీ ఇంకా జగన్మోహన్ రెడ్డి దగ్గర అపారమైన ధన బలం ఉన్నది. ఈ లంపెన్ ఎలిమెంట్స్, రౌడీ ఎలిమెంట్స్ ఇంకా చుట్టూతో ఇంకా ఉన్నారు. అంటే వాళ్ళు డబ్బులు, జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బులు ఉన్నంతకాలం ఈ లంపెన్ ఎలిమెంట్స్ ఆయన చుట్టూతో తిరుగుతూ ఉంటాయి. అంటే వాళ్ళకేదో జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెడతాడని కాదు, పైసా టీకి అర అరకప్పు టీ పది మందికి కూడా పంచడు జగన్మోహన్ రెడ్డి. కానీ ధన బలం, ధన మదం, అధికార మదం దిగింది, ధన మదం ఇంకా దిగల. ఆ మదం దిగాలి అంటే అక్రమ కేసులో కొలిక్కి రావాలి. వస్తే అప్పుడు ఆ ధన మదం కూడా తగ్గటానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిని పట్టుకొని అంత మాట అనటము అంటే నిజంగా మానసిక స్థితి కరెక్ట్గా ఉన్నవాడు ఎవడు కూడా మాట అనడు. ఎట్టి పరిస్థితుల్లో మానసిక స్థితి సరిగ్గా ఉన్న వ్యక్తి అట్లా మాట్లాడు. ఇంకొక లాజిక్ చెప్తాను సతీష్ గారు. ఒక స్థానం, ఒకే ఒక్క స్థానంలో గెలిచి ఆ స్థానాన్ని కూడా, ఆ స్థానంలో గెలిచిన వ్యక్తి కూడా వేరే పార్టీలోకి వెళ్ళిపోతే ఏమాత్రం దాని గురించి ఆలోచించకుండా మళ్ళీ పోరాటం చేసి తను పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాలలో, నేను పార్లమెంట్ గురించి చెప్పట్లే, ఇరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను ఇరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాలని గెలుచుకున్న గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్. ఏ డెమోక్రటిక్ కంట్రీలో కూడా నూటికి నూరు శాతం ఫలితాలు సాధించటం అనేది ఇప్పటి వరకు జరగలేదు, ఇక ముందు జరగదు. అటువంటి గొప్ప విజయాన్ని అందుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్. కట్ చేస్తే నీకు నూట యాభై ఒక్క సీట్లు ఉన్నాయి, నువ్వు అప్రతిహత నాయకుడివి, నీ పార్టీలో నీకు విపరీతంగా ధనబలం ఉంది, మదం ఉంది, కండ కావరం ఉంది, నీ చుట్టూతా అంత బూతులు మాట్లాడే బ్యాచ్ ఉన్నది, రౌడీలు, గంజాయి స్మగ్లర్లు, అక్రమ వ్యాపారాలు చేసేవాళ్ళు, భూ కబ్జాదారులు, మట్టి ఎర్రమట్టి అమ్ముకునేవాళ్ళు, ఇసుక అమ్ముకునేవాళ్ళు, మందు అమ్ముకునేవాళ్ళు, పక్క రాష్ట్రాల నుంచి మద్యం స్మగ్లింగ్ చేసుకునేవాళ్ళు, అంత ఇదే బ్యాచ్ నీ చుట్టూతో ఉన్నారు. నీకు నూట యాభై ఒక్క స్థానాలు ఉన్నాయి. ఎలక్షన్లు జరిగిన తర్వాత
అధికార బలం కూడా దీనికి తోడు.
అధికార బలం కూడా ఉంది. ఎలక్షన్లు అయిపోయి రిజల్ట్స్ వచ్చేసరికి పదకొండు సీట్లకు పడిపోయావు.
నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేస్తే
నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసి అప్పటికే నూట యాభై ఒకటి నీ దగ్గర ఉంచుకొని నువ్వు పదకొండు స్థానాలకి పడిపోయిన జగన్మోహన్ రెడ్డి, నువ్వు వచ్చి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే ఎట్లా? అసలు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ అంటే పవన్ అంటే ఏదో విండ్ అనుకుంటారేమో, పవనము అంటే విండ్ కాదు, ఆంధీ, తుఫాన్ అని ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ చెప్పాడు. ఆ మాటలు జగన్మోహన్ రెడ్డి విని మరి జలసి పెంచుకున్నాడో ఏంటో తెలియదు కానీ ఇట్లా తన కుచ్చిత బుద్ధిని బయట పెట్టుకుంటున్నాడు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక మామూలు విండ్ కాదు, తుఫాన్ అని నరేంద్ర మోడీ చెప్పాడు అంటే అందులో చాలా డెప్త్ ఉంటుంది, చాలా డెప్త్ ఉంటుంది. అసలు ఇవన్నీ జరగటానికన్నా ముందు జగన్మోహన్ రెడ్డికి ఒక జగన్మోహన్ రెడ్డి కుళ్ళు, అసలు ఎంత ఉడుకుమోత్తాను ఇవన్నీ ఉన్నాయి. ఎందుకున్నాయి, ఎట్లా అంటే పవన్ కళ్యాణ్ ఫస్ట్ ఏం చెప్పాడంటే ప్రతిపక్ష ఓటుని చీలనివ్వను అన్నాడు. అనేసరికి జగన్మోహన్ రెడ్డికి కళ్ళు అంటినాయి. ఇదేంది ఇట్లా అంటున్నాడు, మన గురించేనా అని అనుకున్నాడు. ఆ తర్వాత తర్వాత రోజుల్లో పవన్ కళ్యాణ్ ఏం చేశాడు అంటే, ఏ జగన్ తొక్కుతా, అధపాతాళానికి తొక్కుతా అని వేలు చూపించాడు. అట్లా వేలు చూపించి అట్లా గర్జించిన పవన్ కళ్యాణ్ నిజంగా ఆ పని చేసి చూపించాడు. ఎంత మండుతుంది జగన్మోహన్ రెడ్డికి, ఎంత కాలుతుంది. అందులో ఈగోయిస్టిక్ పర్సన్, అహంకారి, ఈగో ఉంది, అహంకారం ఉంది, మొత్తం అసలు అసలు ధనబలం ఉంది, అధికార బలం ఉంది, మదం ఉంది, కండబలం ఉంది, అన్నీ ఉన్న మనిషి కదా. మరి పవన్ కళ్యాణ్ ఏమో అన్నమాట నిలబెట్టుకున్నాడు. అతపాతాళానికి తొక్కుతా జగన్ అన్నాడు, తొక్కాడు. అపోజిషన్ ఓటు చీలనివ్వను జగన్ అన్నాడు, చీలనివ్వలేదు. నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి కూటమికి. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇది డెమోక్రటిక్ కంట్రీ. ఈ డెమోక్రటిక్ కంట్రీలో నీకు ఎంత డబ్బులున్నా, నీకు ఎంత మదం ఉన్నా, ఎంత పొగరున్నా, నీకెంత ఈగోతోటి నువ్వు కొట్టుకు చచ్చినా, నువ్వు ఎలక్షన్లో నిలబడితే చేతులు కట్టుకొని ఒక పేదవాడిని కూడా కాళ్ళు పట్టుకొని బతిలాడాలి ఓటు కోసం. That is the beauty of democracy of India. అంటే నీ డబ్బు, నీ మదం, నీ పొగరు అన్నీ దించేది ఎన్నిక. ఎన్నికలు అంటే నీ నీ మదాన్ని అణుస్తాయి. అది జరిగింది. ఇందులో పవన్ కళ్యాణ్ నిన్న అధపాతాళానికి తొక్కుతా అన్నాడు, స్ట్రాటజీ చేశాడు, తొక్కేశాడు. నువ్వేం చేయాలి? పవన్ కళ్యాణ్ని చూసి పటపట పళ్ళు కొరికితే నీ పళ్ళే ఊడిపోతాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి జరుగుతున్నది అదే. అందుకనే మీరు చెప్తున్న ట్రోలింగ్స్ అన్నీ మీరు చెప్తున్న ట్రోలింగ్స్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని ఒక జోకర్ లాగా చూస్తుంది. నేను కూడా చాలా చూశాను. జగన్మోహన్ రెడ్డిని ఒక జోకర్ లాగా చూస్తున్నారు అందరూ కూడా. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ని విమర్శించాడో, పవన్ కళ్యాణ్ని విమర్శించాల్సిన అంత స్థాయి జగన్మోహన్ రెడ్డికి లేదు అని సమాజం తీర్పిచ్చింది. మీరు నేను కాదు, సమాజం తీర్పిచ్చింది.
సమాజంలో జగన్మోహన్ రెడ్డికి మొదటిసారి ఒక్కసారే గెలిచాడు జీవితంలో అంటున్నాడు కదా, ఒక్కసారి గెలవంగానే ఉప ముఖ్యమంత్రి అయ్యాడు కదా జగన్, నువ్వేమయ్యావు, నీ పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించుకో. నువ్వు సరే, మీ నాన్న ఏమయ్యాడో ఆలోచించుకో ఒకసారి. ఇరవై ఇరవై ఆరేళ్ళ ముప్పై ఏళ్ళు దేకి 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 అసమ్మతి రాజకీయాలు నడిపి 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 కాంగ్రెస్ అధిష్టానం చేతిలో చివాట్లు తిని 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 చివరికి ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి అయ్యాడు. నీకు మీ నాన్న మీ నాన్నకి పవన్ కళ్యాణ్కే పోలిక లేదు, ఇంక నీకే ఉంటుంది. అందుకని పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆయన ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం. నువ్వు గౌరవించటం నేర్చుకో, గౌరవించడం చేత కాకపోతే నోరు మూసుకొని పక్కన కూర్చో, అంతేగాని కార్పొరేటర్కి పనికిరాడు. ఓకే, కార్పొరేటర్కి పనికిరాడు పవన్ కళ్యాణ్, కార్పొరేటర్కి పనికిరాడు. నువ్వు పనికొస్తావా? నీకు నీకు మామూలుగా అంటే నేను జర్నలిస్ట్నైనా ఒక రాజకీయ నాయకుడిలాగా నేను ఒక సవాల్ విసురుతున్నాను. జగన్మోహన్ రెడ్డి, నువ్వు పులివెందుల వదిలి ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గంలో అయినా పోటీ చేయగలుగుతావా? పులివెందుల వదిలేసి, పులివెందుల ఒక్కసారి ఒక్కసారి ట్రై చేయి, ఒక్క పని చేయి, నువ్వు పులివెందుల నియోజకవర్గానికి రాజీనామా చేయి. నేను ఎట్లయినా సరే నేను చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి నేను రిక్వెస్ట్ చేస్తా, సార్ ఎవరో ఒకళ్ళతోటి రిజైన్ చేయించండి, జగన్మోహన్ రెడ్డిని అక్కడ పోటీ పెడదాం, గెలుస్తాడు లేదో చూద్దాం అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా. ఎవరినైనా సరే, ఏ నియోజకవర్గంలో అయినా సరే, పులివెందుల తప్ప వేరే నియోజకవర్గంలో పోటీ చేయడానికి ధైర్యం కూడా లేదు నీకు. నువ్వు మాట్లాడతావా? మొన్న ఎన్నికల్లో పులివెందుల నుంచి యాడ్వర్స్ రిపోర్ట్లు వచ్చినాయి, యాడ్వర్స్ రిపోర్ట్లు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని. అప్పుడు జమ్మలమడుగు వెళ్దామని ప్లాన్ చేశాడు. జమ్మలమడుగు వెళ్తే మరి ఇక్కడ కనీసం ఇక్కడ ఇరవై వేలతో మెజారిటీతో ఓడిపోతాడు, అక్కడికి వెళ్తే అరవై వేల మెజారిటీతో ఓడిపోతాడని భయం పుట్టి మళ్ళీ పులివెందుల్లో మళ్ళీ అక్కడే పోటీ చేసి పులివెందుల్లో మొట్టమొదటిసారి ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఖర్చు పెట్టాడు, ఓట్లు కొనుక్కోవాల్సి వచ్చింది. అంటే ఇంత దారుణమైన పరిస్థితుల్లోకి దిగజారిపోయిన జగన్మోహన్ రెడ్డి విజయవాడ వెళ్ళి కార్పొరేటర్ ఒక కార్పొరేటర్గా పోటీ చేయమని చెప్పి గెలుస్తాడని చూద్దాం. విజయవాడ వెళ్ళు జగన్ ఒక కార్పొరేటర్గా పోటీ చేయి, పులివెందుల దాటి బయటికి వస్తే నీకు ఓటేసే పది ఓట్లు కూడా రావు నీకు. అటువంటి పరిస్థితి ఇప్పుడు పులివెందుల్లో కూడా పరిస్థితి మారిపోయింది. నీటి సంఘాల ఎన్నికలు పెడితే మొత్తం అన్ని తెలుగుదేశం గెలిచింది. అందుకని జగన్మోహన్ రెడ్డి నువ్వు ఒక మాట అంటే వంద మాటలు అంటానికి యువతల సమాజం రెడీగా ఉంటుంది. గుర్తుపెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్పై చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తుంటే ఆయన మానసిక స్థితి ఏ విధంగా ఉందో అర్థమవుతా ఉంది. అధికారం కోల్పోయిన దగ్గర నుంచి కూడా ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలపైన ఏదైతే ఈ రకమైనటువంటి మాటలు తూలనాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ వ్యవహార శైలిని అయితే మాత్రం ప్రజలు ఎక్కడా హర్షించేటువంటి పరిస్థితులు లేవు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ట్రోలింగ్ గురవడానికి కారణం కూడా ఆయన నోటి ఉన్నటువంటి ఏదైతే విచ్చలవిడితనమే కారణమవుతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి వాటి నుంచి బయటపడాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి తన నోటిని అదుపులో పెట్టుకోవాలి. లేకపోతే మాత్రం రాబోయేటువంటి రోజుల్లో తీవ్రమైనటువంటి పర్యవసానాలు చవిచూడక తప్పదు అన్నటువంటి భావన కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.